Hi friends, welcome back to health book channel. ఇవాళ సండే స్పెషల్ ఏంటంటే చేపల పులుసు, చెరువు చేపల పులుసు. చేపల్లో మనకు omega three fatty acids, vitamin D, vitamin A పుష్కలంగా ఉంటాయి. Vitamin D, omega three fatty acids మానసిక ఒత్తిడి మరియు మానసిక ఆందోళనను దూరం చేయడంలో సహాయపడతాయి. అయితే మానసిక పరమైన అనారోగ్యమైన సమస్యలు రానివ్వకుండా ఈ చేపలు మనకు అరికడతాయి అన్నమాట. అందుకే మీరు చేపలు తినడం వల్ల మీరు మీ ఫ్యామిలీ ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. సో విటమిన్ ఏ ఉండడం వల్ల విటమిన్ ఏ ఏం చేస్తుందంటే మనకు కళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మరియు కంటి యొక్క చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. విటమిన్ డి రొమటాయిడ్ ఆర్థరైటిస్ రానివ్వకుండా మనకు సహాయపడుతుంది అనమాట. మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రుచికరమైన చేపల పులుసు ఎలా చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆవిడ చేపల పులుసు బాగా చేస్తుంది. ముందుగా ఆయిల్ పోసుకొని టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఆ పచ్చి వాసన పోయేంతసేపు బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. పులుసు, ఈ చింతపండు పులుసును ఎలా చేసుకోవాలో చెప్తాది వినండి. చెప్పు.
చింతపండు నానబెట్టుకొని ఆ గుజ్జుని తీసుకొని కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోసి పసుపు పొడి, ఉప్పు, మిరప్పొడి, టమాటాలు, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్ ఒక వేసి బాగా కలుపుకొని పులుసు చేసి రెడీగా పెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. దాన్నే
సో బాగా వేయించిన తర్వాత ఈ ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసును పోసుకోవాలి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఇలానే ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. చేపలు ఆరోగ్యానికి ఎంతో మంచివి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. కళ్ళకు కూడా చాలా మంచిది.
చేపల కూర అంటేనే అందులోకి ఈ మ్యాంగోస్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది.
మ్యాంగో ఎందుకు వేసుకోవాలి? పచ్చి మ్యాంగో
పుల్లు పుల్లగా బాగా తగులుతుంది చేపల కూరకి అదే.
టేస్ట్ రావాలంటే అదే వేసుకోవాలి. కొద్దిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చెప్తారా కొద్దిగా?
ధనియాలు, జీలకర్ర, మెంతులు బాగా ఫ్రై చేసుకొని దాన్ని పౌడర్ చేసుకొని కొద్దిగా తెల్లగడ్డ ఉంటే కొట్టి మెత్త ఫైన్ పౌడర్ లాగా అయిన తర్వాత తెల్లేటప్పుడు చేపలు వేసి దించుకునేటప్పుడు చల్లేసుకోవాలి.
మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే
కొద్దిసేపు తర్వాత తెల్లేటప్పుడు చూసుకొని చేపలు వేసుకోవాలి.
ప్రాసెస్ చేసిన సాల్ట్ కంటే ఈ కల్లుప్పు అనేది చాలా ఆరోగ్యకరమైనది అనమాట.
కళ్ళు
సో ప్రాసెస్ చేసిన సాల్ట్ కంటే దీన్నే ఎక్కువగా వాడుకోండి. కల్లుప్పు ఒకప్పుడు మనం కల్లుప్పే వాడేవాళ్ళము, ఇప్పుడు ప్రాసెస్ చేసిన సాల్ట్ అనేది వాడుతూ ఉన్నాము. సో సాల్ట్కి గుడ్ బై చెప్పేసిండి, బాయ్ బాయ్ చెప్పేసి దీనికి స్వాగతం పలకండి ఈ కల్లుప్పుకి. శుభ్రంగా క్లీన్ చేసిన చేప ముక్కలు బాగా మరకాచి పొంగుతున్నప్పుడు ఈ ముక్కలను దీంట్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా పొంగుతా ఉందో. సో శుభ్రంగా మనం క్లీన్ చేసుకున్న చేప ముక్కలు, ఫ్రెష్గా ఉండే చేప ముక్కలు వేసుకోండి.
చిక్కబడినప్పుడు.
చేపలు చాలా తొందరగా ఉడుకుతాయి, ఎక్కువ సమయం కూడా పట్టదు. చేపలు ఉడికాయా లేదా ఇప్పుడు చూద్దాం చూడండి. సో చేపలు చాలా తొందరగా ఉడికిపోతాయి. ఒక ముక్కనెత్తి చూసాం, బాగా మీడియంగా ఉడికింది.
తరుముకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు చేప ముక్కలు బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి.